మొత్తం జాతర అంతా వీర్లమ్మ తల్లి అంటారన్నమాట. హాయ్ అందరికీ, హ్యాపీ sankranthi.
ఎవరు తెచ్చారు?
చాచరేది. ఏ వావ్, కొత్త విషయం నేర్చుకున్నాం ఇవాళ మేము. గారెలు, బూర్లు, పులిహార ఇంకేటి ఇవాళ వెళ్తుందో మీది. సరే సరే, బాయ్. ఖచ్చితంగా. హాయ్ అండి అందరికీ, హ్యాపీ sankranthi అందరికి కూడా. ప్రతిరోజు వీడియో పెట్టాలంటే చాలా చాలా కష్టం అనమాట, చాలా అవదు అసలు. ఈ sankranthi అంతా నాకు పని కిందే ఉందన్నమాట అంతా. అంటే వీడియో ప్రతిదీ వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి రోజులు అప్లోడ్ చేయాలంటే చాలా చాలా కష్టం అది. ఇంక ఈ సంవత్సరం నాకు sankranthi only వీడియోస్కే సరిపోతుంది అనమాట. ఇది ఒక నాకు ఏమంటారు ఒక వర్క్, ఇది ఒక పని అనమాట నాకు. చాలా చాలా సంతోషంగా ఉంది. వీడియో ప్రతి వీడియో చూస్తున్నారు, చాలా thanks అండి. మరి ఈరోజు కూడా sankranthi, ఇంట్లో గారెలు బూర్లు అన్నీ వేసుకుంటున్నారు. అవన్నీ తీస్తాను, తీసి పెడతాను చూడండి. Please like and subscribe. పప్పు బాగుంది.
బాగుంది.
sankranthi vlog ఈ స్టార్ట్. గారెలు బూర్లు, గారెలు బూర్లు పులిహార ఇంకేటి
పరమాన్నం. కన్న పెట్టిందండి.
ఏంటి దుప్పడా?
గారి. ఇది sankranthi అదిరిపోతుంది.
అదే పెద్ద వస్తుందా? ఇదే లేట్ అయింది.
Walking, morning walking sankranthi.
sankranthi
ఎలా వెళ్తుందో మీది. సరే సరే.
ఇప్పుడు ఇక్కడ
ఇక్కడి నుంచి వెళ్ళగడ వాళ్ళ అనకపోయినా
ఉంటారు బాబు, వెళ్ళిపోయే వాళ్ళు బోల్డు మంది ఉంటారు.
ఉంటారు.
ఉండడు, మీరు వెళ్ళేటప్పుడు శుభ్రం చేసుకో.
గారి జీవించండి.
నువ్వు చేయడేటి మళ్ళీ
మా పని ఇది, మా వృత్తి ఇది. మీరేమో మీ పని ఏం చేసుకుంటారు, మేము మా పని మేము చేసుకుంటాం.
సిగ్నల్ బాగానే వస్తున్నాయి. నిన్న వచ్చాము. ఎలా ఉన్నారు మీరు?
పొందుపుల్ల స్వచ్ఛమైన యాపపుల్ల.
చాచరేది చాచరేది ఏ చాచరేది. ఏం తింటున్నావు?
ఏం చేస్తున్నావు?
ఆమె తింటున్నావా?
కావాలి ఉండి తిరగొట్టేసేవారు.
ఈ షర్ట్ మీద టీ పడ్డదంటండి, అయితే పోయిందా భాంతి?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
నిమ్మకాయ రుద్దితే పోయిందంటండి. చూడండి కొత్త చిట్కా ఇవాళ, పాతో తెలియదు కానీ మరి నాకు పోయిందా?
పోయింది.
వావ్, కొత్త విషయం నేర్చుకున్నాం ఇవాళ మేము. రే టీ పడితే నిమ్మకాయ రుద్దితే పోయిందంట.
మళ్ళీ వేసి చూద్దాం. పోతుంది, అవును.
నిజమే?
పోయింది.
Wow, very good.
ఓ paper ముక్క లేదు.
బట్టలు బాగున్నాయి చచ్చరి. అబ్బో అబ్బో బట్టలు బాగున్నాయి.
వావ్ చాచమ్మ సూపర్ సూపర్ ఉంది.
అబ్బో
సూపర్ ఉంది.
మేడం వచ్చినాయి కదా అయ్యి, బాగున్నాయి.
అయిపోయి రెడీ.
పాల బాటిల్ నోట్లో పెడితే బాగుంటాయి.
అబ్బో సహస్ర హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఉమ్మా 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 పెట్టు, ఉమ్మా పెట్టమ్మా.
సూపర్. చున్నీ లేదా దానికి?
చిన్ని వాళ్ళ అక్క ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్సులు
ఏలేవు.
ఒక కవర్ ఎక్కడ ఉన్నాయి? ఎవరు తెచ్చారు? అవి పెట్టేసిందా? ఇవి ఇప్పుడు
హాయ్ అందరికీ, happy Sankranti. Sankranti
Happy Sankranti.
happy Sankranti.
Happy Sankranti.
Sahasra నువ్వు అయ్యో
Happy Sankranti.
ఇది ప్రతి ఒక్క సంక్రాంతి కూడా ఇంట్లో పెద్దలు ఉంటారు కదండి, చనిపోయిన వాళ్ళు, వాళ్ళకి వాళ్ళ పేరు చెప్పి మొత్తం ఫోటోలు కూడా
ఏంటి
వీళ్ళు అందులో
పెట్టుకుని ఇలాగ మంచిగా పెట్టుకుంటారండి.
ఏది
భోగి రోజు సంక్రాంతి రోజు మ్యాక్సిమం నీసు తినరండి ఇక్కడ. ఓన్లీ మామూలుగా అయితే ఇది కనుమ రోజు అయితే బాగా తింటారు అన్నమాట.
కొబ్బరికాయ కొట్టుకోవడం. అమ్మమ్మకి కొబ్బరికాయలు ఇష్టం, గ్లాసులో పెడదామని కొబ్బరికాయలు అందరూ తీయని చెప్పేసి పట్టుకుని కొబ్బరికాయలు
మా పెద్దమ్మమ్మ అదే భారతి నానమ్మ హాస్పిటల్ నుంచి రాకపోతే కనుక ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ ఇవన్నీ జరగవు అనమాట.
చెట్లు కూడా వేసారు, మంచి చెట్లు ఇక్కడ.
పర్లేదు, కరెక్ట్గా కొంచెం డిశ్చార్జ్ అయిందనమాట ముందు సంక్రాంతి ముందు రోజే, అందుకని ఇవన్నీ జరుగుతున్నాయి, లేదంటే అసలు ఏం జరగవు అనమాట.
తమ్ముడేడమ్మా ఉంటారా? నేను సాంబ్రాణి దండం పెట్టుకో.
ఏంటంటే
నిజంగా చాలా లక్కీ ఇంటికి రావడం.
అలాగే ఎవరి ఫ్యామిలీ పెట్టుకోండి వదిలే.
అసలు మేమైతే ఇంకా ఉండదు అన్నట్టుగా చెప్పారు డాక్టర్లు అయితే, కానీ లక్కీగా దేవుడి దయ వల్ల మళ్ళీ ఇంటికి క్షేమంగా వచ్చిందనమాట.
శుభాకాంక్షలు,
అందుకే జరుగుతున్నాయి ఖచ్చితంగా, లేకుంటే ఏం జరగవు.
చల్లగా చూడాలి.
చాలా సంతోషం నిజంగా.
అలా పెట్టుకోండి.
కింద పెట్టు.
చేత్తో పట్టుకో.
పట్టుకో. చూడు, బాగా చూడు.
నువ్వంతా తీసినప్పుడు ఉండవు అసలు కూడా.
ఎంత బాధపడి దండం పెట్టుకుని కూడా ఈ మామ హాస్పిటల్.
తీసేటప్పుడు ఉండాలంటే కష్టం. బావగారు మమ్మల్ని తీసుకెళ్ళకి వచ్చారు. అంటే 2-3 కార్లు కదా, ఒక కార్లు ఎంతమందికి చూద్దాం ఇప్పుడు. ఇది ఏది సినిమాలో ఉంటుంది కదా,
అతడు
అతడి సినిమాలోని
ఇన్నోవాలో దిగుతారు కదా, ఆ టైప్లో
అనమాట ట్రై చేస్తున్నాం ఇప్పుడు. ఇది ఎలిట్ అయిపోతుంది.
అతడు
స్పూప్,
అతడు స్పూఫ్ ట్రై చేస్తున్నాం.
వ్యాగ్నర్ 4 సీటర్ అనమాట. మేమైతే 12 మంది. రండిరా రండిరా, ఇక్కడే కదా 2 కిలోమీటర్లు.
ఇక్కడ రాజు నువ్వు కూడా నువ్వు వెనకాల ఎక్కేద్దాం.
ఒరే బాగుంటుందిరా, సూపర్ అసలు మామూలుగా డిక్కీ కానీ మూసిరాక ఊపిరా మూసిరా.
మూసేయాల.
అయ్య బాబు,
డిక్కీ మీద కేసు పడుతుంది.
ముమ్ము కూడా
ఇంకెంతమంది ఉన్నారా?
చాలా మంది ఉన్నారు.
అడ్జస్ట్మెంట్ అయిపోయింది.
ఓకే
Okay, thank you.
Super. దేని మయ్యి?
కోడి పందాలు.
Okay okay, all the best.
Okay,
కొడుకు తండ్రికి ఆడుకోమని ఇస్తాడా? సూపర్.
Thank you. నేను ఎంత వచ్చిందో చెప్పాను.
Okay okay.
నేను మిగిలిన కాయ చూడు, నేను ఎలా కడతాను. లాభమే చెప్తా.
ఏడన్నా బాబు ఇప్పుడు అను సరే.
మేము ఉంటాం దగ్గర.
ఓ పెద్ద ఎలా ఉన్నావు? బాగున్నావా? అంత బాగుంది ఆరోగ్యం? భారతి వాళ్ళ తాతయ్య అండి. వాళ్ళ తాతయ్య వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు అనమాట ఇది. మా భారతి అమ్మమ్మ గారి ఇంటికి వచ్చాం. వావ్, అబ్బో బాగా చేయించారు. ఓకే, బాగున్నారు వదినా? ఎప్పుడు వచ్చారు మీరు? పొద్దుటేనా? అబ్బో బాగున్నాయి టైల్స్ కట్ట. బాగున్నా. భారతి వాళ్ళ అమ్మమ్మ, మా అత్తగారు వాళ్ళ అమ్మ. భారతి వాళ్ళ అమ్మమ్మ అంటే వాళ్ళ అమ్మే అవుతావా నువ్వు? ఓకే, ఇది ఓపెన్ చేస్తారా అలాగా? ఓకే, బాగుంది. ఎప్పుడుది?
చేసింది మంచం నువ్వు పట్టుకో పెద్దమ్మా. బీరువా మాదే ఇంకా బాతే మీలో మాది, ఇంకా మీలో మాది.
కట్టుకొని బీరువా నాకు పడింది.
ఇది వదిలేస్తే ఇంకా నేనేమో అలాగే బట్టలు ఎక్కుతున్నాను, మొదటి ఎక్కువ అయిపోయింది, బాగా తట్టిపోద్ది.
బాగుంది మన
ఓ.
చల్లగా ఉంటేనే మేము హాయిగా ఆరోగ్యంతో ఉంటాం.
గట్టిగా గట్టిగా.
నా కూతురు అనాలి. మా కూతురు నాకు.
మా కూతురు.
కూతుర్లా.
అయిపోయింది. వెళ్ళి కూర్చుంటాను మళ్ళీ.
ఉమ్.
మా అక్క
నీకెవరు నాకు ఆరు కూడా
పర్లేదు, ఏదోటి.
ఇంటికి వచ్చేస్తున్నా, ఇంటికి వచ్చేస్తున్నా.
ఏ ఒకరు ఇచ్చింది కదా, మా అమ్మాయి ఇచ్చింది, వాళ్ళు ఒకటి నేను ఇచ్చాను.
నీ నచ్చా?
ఒరేయ్, ఈ బట్టి చెప్తాను రా.
మీ మాయ కాల్ కట్టి మరి ఎలాగెళ్ళని అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళాలి, అటు వెళ్ళు, వీడియో పడదా.
ఓకే.
ఉమ్. ఓకే సరే అయితే అందరికి బాయ్ బాయ్ బాయ్. ప్లాన్ బాగా చెప్పేస్తున్నాం ఇవాళ. ఊరే అల్లిపోయిండ్రా, ఊరే అల్లిపోయిండ్రా దెబ్బగా. ఆ. సరే మీ ఇల్లుకి ఈ రోజుకి బాయ్. అనపత్రం వెళ్తాం వెళ్ళి ఎల్లుండే ఇంకా.
తర్వాత మేడపళ్ళ వెళ్తాం.
సరే నడిచండి నడిచండి.
దాన్ని వదిలేసావా?
శాస్త్రా రావా నువ్వు?
సరే పెద్దనాన్న పెద్దమ్మా.
రేపు వచ్చేయండి బేగ.
గుడి దుర్గమ్మ తల్లి.
ఇదే సెంటర్.
ఇటు వెళ్ళాలి కదా.
ఆడ తింటారా?
కారు నెంబర్ అడిపోయింది. పైకి వెళ్ళిపో.
ఇట నా ఏం కాదు.
చచ్చిపోవాలి వదిలే.
నాకు తెలిసి
ఏం చెప్పలేమండి. కోడి బట్టి, దాని మోజు బట్టి, దాని స్పీడ్ బట్టి.
కత్తిరి ఇద్దరు ఉండాలండి. ఆ పక్కన ఆ పక్కన ఈ పక్కన ఇద్దరు ఉండాలండి, ఇద్దరు ఉండాలా?
ఆ పక్కన ఈ పక్కన కట్టాలి. ఎప్పుడు అవుతారా?
కత్తిరి ఒకడు ఉంటున్నాడు. ఏ ఇద్దరు ఉన్నా పువ్వు ఒకడు.
లేదు.
తీర్థం చూపిస్తాం అనమాట. బాగుంటుంది. నైట్ అయితే చాలా బాగుంటుంది మనకి.
మా తమ్ముడికి మా అందరికి ఇష్టమైన ఊరు అన్నమాట.
అవునా?
చాలా ఇష్టం.
నాకు కాదు కదా.
అంత సీన్ లేదు, నీకు ఇష్టమే.
మా వదిన చూసారు కదా ఇందాక. మొత్తం జాతర అంతా వీర్లమ్మ తల్లి అంటారనమాట. పాప్కార్న్ ఎన్ని ముగ్గులు వేసి ఎంతనా? 20 రూపాయలా? పర్లే, 20 రూపాయలంట. బెల్ట్లో
నేను ఇక్కడే ఉన్నాను కదా.
అనవసరంగా అడిగినా తిట్టుకుంటాడు. ఫ్రిడ్జ్ కవర్స్, అలాగే ఫ్రిడ్జ్లో సామాన్లు అన్నీ. బొమ్మలు బాగున్నాయి కదా. కానీ ఆడవాళ్ళతో వస్తే ఎలా ఉంటుంది అంటే అలా ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి కానీ ప్రతిదీ చూస్తారనమాట. ప్రతిదీ కొన్నిది ఉండదు, ఏముండదు. వాళ్ళకి ఏమైనా వదిలేసంటే మనసు అంతా ఉండదు అనమాట.
ఇంకోటి ఏనా?
ఇంకోటి సగం సగం చేస్తామని.
రెండు చేయనా? రెండు.
ఇంకోటి వస్తుందా?
ఫోనా? ఫోన్కి ఉన్నాయి ఆల్రెడీ, వద్దు ఇంకొంటానులే. ఇంకేది వేరేది కొనుక్కో, వేరేది ఏమైనా కొనుక్కో.
అయిపోయింది, వికెట్ పడిపోయింది. ఆల్రెడీ బొమ్మలు ఉన్నాయి కదా ముందు.
బట్టలు కదా మ్యాచ్ అయిపోయింది. ఒరే నీకు మ్యాచ్ అయిపోయిందిరా. ఎంత ఎగ్జిబిషన్ అండి, ఎందుకంటే ఇప్పుడు డే టైం వచ్చింది కదా, ఆన్లో ఉండవు అనమాట. నేను ఓపిక లేదు, ఒక రాత్రి అంత నిద్ర లేక రాలేకపోయాను. నేను డే టైంలో చూసి తీసేస్తున్నాను వీడియో అంతా. ఇదంతా జాయింట్ వీల్ అనమాట. కొలంబస్ ఇంకా ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. లోపలికి వెళ్ళలేను, ఓపిక లేదనమాట నాకు. చెరుకు రసమా వస్తారు, సహస్రం వస్తుంది. బుట్టి ఉండొచ్చు కదా. అయ్యో అయ్యో అయ్యో,
మీరు వెళ్ళిపోతున్నారా?
రెండు డిబ్బీలు పట్టుకో.
శాంతి
ఇంకేమన్నా
రే ఆగరా తాగు.
తెగ తినేస్తుంది, తెగ తాగేస్తుంది అనుకుంటాను.
మోసం చేయకపోతే ఇవాళ గ్యారంటీ మోసం నీకు.
పర్లేదు.
సహస్ర హాయ్ చెప్పు. హాయ్. ఎక్కడికి వచ్చావు? ఎక్కడికి వచ్చావు? పీతలకు వచ్చావా? పీతలకు వచ్చావా?
ఇచ్చారు అక్క, బాయ్ అక్క. వదినా బాయ్ బాయ్. వదినా బాయ్. ఖచ్చితంగా. జీవన్ బాయ్ రా. ఓకే, అందరికీ బాయ్ బాయ్ బాయ్. చెప్పరా అనియా బాయ్ బాయ్. బాబోయ్. భయపడుతున్నా, భయపడండి. నసరనియా రేయ్.